Hello everyone, welcome back to our channel. ఈరోజు మనము మిరియాల చారు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనము చింతపండును అయితే ఇలా మనము వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకోవడం వల్ల అయితే జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. వేడి చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం అయితే టమాటోస్ అయితే తీసుకుందాము. టమాటోస్ తీసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం జీలకర్ర మిరియాలను వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం అవి మిక్సీ పట్టుకోవాలి. అందులో కొద్దిగా వెల్లుల్లిని వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనమైతే టమాటాస్ని కట్ చేసుకొని అవి కూడా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకుందాము. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ పోపులో వేసుకుందాము. పోపులో వేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత లైట్గా మనం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత అది కూడా వేగిన తర్వాత అందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆ తర్వాత అయితే మనము మిరియాల పొడి ఏదైతే చేసుకున్నామో అది ఆ పోపులోనే వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం బాగా పచ్చివాసన పోయేలాగా మనము అలా కలుపుతూ ఉండాలి. ఇలా మిరియాలని పోపులోనే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము కలుపుతున్నప్పుడు ఆ మిరియాలు కొంచెం బాగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత మనము టమాటా ప్యూరీని మాత్రం మనము ఇందులో ఈ పోపులో వేసుకోవాలి. టమాటా ప్యూరీని కూడా వేసుకున్న తర్వాత మనం ఇలా బాగా కలుపుతూ ఉండాలి. టమాటా మనము పచ్చిగా ఉన్నప్పుడే మనం అలా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా వేయించుకోవాలి ఆయిల్లో మాత్రం టమాటాని. ఆ తర్వాత మనము ఇలా టమాటా కొంచెం ఉడికిన తర్వాత అందులో మనము వేడి చేసి పెట్టుకున్న చింతపండుని మాత్రం రసం తీసుకొని ఇలా పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం అలా వాటిని మరగనివ్వాలి. అందులో కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి. కారం ఏం అవసరం లేదు, మీకు కావాలి అనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మిరియాలు వేసాం కాబట్టి నేను మాత్రం కారం ఏం వేయలేదు. ఇంకా మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా మనం బాగా మరగనివ్వాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు మాత్రం చారు మొత్తం బాగా మరగాలి. ఎందుకంటే అన్ని టమాటా కూడా మొత్తం పచ్చివాసన పోయేంతవరకు మరగనివ్వాలి. ఈ సీజన్లో మాత్రం తింటే జలుబు దగ్గు నుంచి కొంచెం రిలీఫ్ ఉంటుంది. తర్వాత మరిగిన తర్వాత చారులో మనం కొత్తిమీర పుదీనా వేసుకొని ఫైనల్లీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనకు జలుబు జ్వరం వచ్చినప్పుడు మాత్రం నోటికి టేస్ట్ తెలియాలంటే ఇలా చేసుకొని తినండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe.